వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ రీజనల్ సమావేశం ప్రజాసేవలో ముందున్న ఇరవై క్లబ్ల ప్రతినిధులకు సన్మానం దైవభక్తి సేవ ఈ రెండింటిలో ముందుండే ఆరవైశులు ఏర్పాటు చేసిన వాసవి ఇంటర్నేషనల్ క్లబ్ నంద్యాల రీజన్ లో ఇరవై క్లబ్బులుగా విస్తరించింది ఈ నేపథ్యంలో రీజన్ చైర్మన్ నాగశైలజ ఆధ్వర్యంలో ప్రజాసేవలో ప్రశంసనీయమైన పాత్ర పోషించిన క్లబ్ మెంబర్లను సన్మానించడం జరిగింది ఈ కార్యక్రమంలో క్లబ్ డైరెక్టర్ విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొనగా రీజనల్ అబ్జర్వర్ కుప్పం సత్యనారాయణ గవర్నర్ కుందూరు సుబ్బరామయ్య భూమా సూర్యనారాయణ వైశాలి వెంకట్ బండారు శివకుమార్ జయంతి వెంకటేశ్వర్లు బొగ్గరపు ధనంజయ్య ప్రజలు పాల్గొన్నారు దైవభక్తికి సమాజ సేవకు ఆరోగ్యశులు మొదటి నుంచి ప్రసిద్ధే తాము ఎంత సంపాదించుకున్నదో అందులో అందులో కొంత మొత్తాన్ని దైవభక్తికి మరియు సమాజ సేవకు ఆర్యవయసులు పుట్టినప్పటి నుంచే ఆ అలవాటు నేర్చుకుంటారు ఆ సమాజ సేవలో భాగంగా ఈ నంద్యాలలో వాసవి క్లబ్ అనేది స్థాపించి పది శాఖలుగా ఈ నంద్యాల చుట్టుపక్కల ఉన్నాయి ఆ పది శాఖలు కలిసి వారి రీజనల్ కాన్ఫరెన్స్ ఈరోజు లింగం నాగశైల్య నా భార్య నా భార్య అయిన లింగం నాగశైల్య వారి ఆధ్వర్యంలో చేస్తున్నారు వారి ఆహ్వానాలతో నేను కూడా ఇక్కడికి వచ్చాను ఈ కాన్ఫరెన్స్ చేస్తున్న నా భార్యను మరియు ఇక్కడికి చీఫ్ గెస్ట్ లా వచ్చిన హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ సమాజ సేవలో వారు ముందుండి సమాజంలో అవసరమైన వారికి వారి శక్తి మేర సేవలు అందించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను ఈ అవకాశం నా తెలియజేస్తున్నాను ఈరోజు నేను వాసరి క్లబ్ ఇంటర్నేషనల్ తరఫున రీజనల్ చైర్పర్సన్ పనిచేస్తున్నాను ఈ నా రీజన్ లో పదకొండు క్లబ్ లు ఉన్నాయి ఆ క్లబ్బులు ఈ రోజు ప్రెసిడెంట్ గా అందరికీ సేవా కార్యక్రమాలు నిర్వహించినందుకు వారికి అవార్డులు ప్రధానోత్సవం మరియు సన్మాన కార్యక్రమాలు చేస్తున్నాము దీనికి చీఫ్ గెస్ట్ గా మనకు వెనుకొండ నుంచి కజం విజయలక్ష్మి గారు వచ్చారు అబ్జర్వర్ గా తాడిపత్రి నుంచి కుప్పం సత్యనారాయణ గారు రావడం జరిగింది అలాగే అలాగే ఐఎఎస్ ఆఫీసర్స్ భూమ సూర్యనారాయణ గారు మరియు సుతీష్ పనిసార్ గారు మరియు మన గవర్నర్ గారు అలాగే ఐఎఎస్ ఆఫీసర్ జయంతి వెంకటేశ్వర్లు గారు రావడం జరిగింది ఈ సభా కార్యక్రమానికి సభ్యులకు మరియు ప్రెసిడెంట్లకు మరియు ఆఫీసర్లకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు అలాగే ఈ రీజనల్ కాన్ఫరెన్స్ కి వచ్చిన వారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్నారు జాసి మనకి ఈ రోజు రీజనల్ కాన్ఫరెన్స్ దానికి నేను చీఫ్ గెస్ట్గా వచ్చాను నా పేరు వాస్వియన్ కేసీజిఎఫ్ డైమండ్ స్టార్ కజాయిం విజయలక్ష్మి నాకు ఇక్కడికి చీఫ్ గెస్ట్గా ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారైన ఇరుకుల రామకృష్ణ గారు ఇక్కడికి పంపించారు చాలా చాలా రీజన్ కాన్ఫరెన్స్ చాలా బాగా జరుగుతుంది అట్లాగే మన వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటే మనకి పదకొండు మందితో ప్రారంభమైన క్లబ్ దగ్గర దగ్గర లక్ష మందితో దిగ్విజయంగా ముందుకు సాగుతుంది ఈ కా ఈ వాసీ క్లబ్ ఇంటర్నేషనల్ లో మనకి ప్రతి ప్రోగ్రామ్ కూడా ప్రతి సంవత్సరం వచ్చే ప్రెసిడెంట్ ఇంకా ఇంకా ముందుకు తీసుకురావాలి వాళ్ళకి చే ఆఫీసర్స్ కూడా సహకారంతో ప్రెసిడెంట్లు గవర్నర్స్ ప్రతి ఒక్కళ్ళ సహకారంతో ముందుకు సాగిస్తూ దీంట్లో సెల్ఫ్ ఎం ఎంపవర్మెంట్స్ అని జాబ్స్ రానోళ్ళకి జాబ్స్ కానీ కొంచెం చిన్న చిన్న వ్యాపారులకి వాళ్ళకి సహాయం వడ్డీ లేకుండా సహాయాలు మీకే ఎస్పీ పథకాలు కేసీజిఎఫ్ పథకాలు ఇంకా బుక్స్ మనం కేసీఎఫ్ కట్టిన వాడికి బుక్స్ ఇవ్వటాలు ప్రతి చోట కార్యాలయాలు ఏర్పాటు చేయటాలు వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అంటే సేవకి మారు పేరుగా రోగ క్లబ్ ఇంటర్నేషనల్ ఇరుకుల రామకృష్ణ ఈ సంవత్సరం ఇరుకుల రామకృష్ణ గారు ప్రెసిడెంట్ గారు అన్నీ కూడా ప్రతి ఒక్కటి కూడా ముందుకు సా తీసుకెళ్తూ ఇంకా కొత్త కొత్త విధంగా ఎన్నో రకాలుగా మన ప్రతి నెల కూడా అంతకుముందు క్యాలెండర్ ఈవెంట్స్ వరకే ఉంటాయి కానీ ఈ సంవత్సరం క్యాలెండర్ ఈవెంట్సే కాదు ప్రతి ప్రతి మంత్ కూడా అంతకుముందు వీకేఎస్పి అనేసరికి కొంతమంది బకాయిలు ఉన్నా సరే వాళ్ళకి వాళ్ళని మళ్ళీ పోగొట్టుకోకూడదు వాళ్ళకి ఏదైనా సరే మనం ఇన్సూరెన్స్ చేస్తాము ఇన్సూరెన్స్కి మనకి వేధతో కడతాము కానీ ఇక్కడ అలా కాదు మనం ఎవరైనా సరే చనిపోయిన వారికి మన సహాయార్థము మనం ఏదైనా ఒక దండ తీసుకెళ్తే వంద రూపాయలు అయితే అట్లాగే మన దాంట్లో నుంచి ఒక వంద రూపాయలు కడితే వాళ్ళకి కనీసం మినిమం ఐదు లక్షలు వస్తాయి అది వాళ్ళు కాలం కట్టుకుంటే ఐదు లక్షలు వస్తాయి అట్లా ప్రతి ఒక్కటి కూడా ఏ దేంట్లో ఏ ప్రోగ్రామ్ లో అయినా సరే ముందు తీసుకొస్తూ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ చాలా చాలా బాగా చేస్తూ ఉన్నారు